Breaking news చూస్తున్నాము. ఒక పోస్ట్ మ్యాన్ మితిమీరిన నిర్లక్ష్యం లేదా అతని ఉద్యోగం మీద అతనికి గౌరవం లేదా ఏమనాలో అర్థం కాని పరిస్థితి. ఈ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. వికారాబాద్ చౌడాపూర్ లో పోస్ట్ మ్యాన్ చేసిన వ్యవహారం ఇది. చెత్తకుప్ప పాలయ్యే 2000 ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఏటీఎం కార్డులు 2011వ సంవత్సరం నుంచి పంపిణీ చేయాల్సిన కార్డులన్నీ చెత్త పాలయ్యాయి. మూటగట్టి ఇవాళ పోస్ట్ మ్యాన్ నరసింహులు పారేసినట్లుగా తెలుస్తోంది. వాటిని గమనించిన స్థానికులు గ్రామ పంచాయతీ ఆఫీసులో భద్రపరిచారు. చుట్టుపక్కల గ్రామాలు, తండాల నుండి జనం ఎగబడ్డారు. వెతుక్కొని తమ కార్డుల్ని తీసుకువెళ్తున్నారు కొందరు స్థానికులు. మిగతా వాటిని కట్టలు కట్టి తహసీల్దార్కి అప్పగించారు. గ్రామాల సెక్రటరీల సాయంతో పంపిణీ చేస్తామని తహసీల్దార్ ప్రభు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. 2011 సంవత్సరం నుంచి ఇలా మురిగిపోయాయి. వాటన్నిటిని చెత్తకుప్పలో పారేశాడు ఆ పోస్ట్ మ్యాన్. అతని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో అధికారులు చూడాల్సిందే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిని ఎవడేం చేస్తాడులే అని అనుకున్నాడో ఏమో పోస్ట్ మ్యాన్ నరసింహులు. 2011 నుంచి టంచన్ గా జీతం అయితే తీసుకుంటున్నాడు, కానీ పంచాల్సిన ఐడి కార్డులని మాత్రం అప్పటి నుంచి తన దగ్గరే పెట్టుకున్నాడు. చివరికి ఇవాళ చెత్తకుప్పలో పడేశాడు. 2000 కార్డులు చూసి ఆశ్చర్యపోయారు స్థానికులు. వాటిని తీసుకెళ్లి దాచిపెట్టారు. చుట్టుపక్కల వాసులు వచ్చి ఎవరి కార్డులని వాళ్లు వెతికి వాళ్ళవి దొరికితే తీసుకుని వెళ్లారు. మిగిలిన వాటిని గ్రామాల్లోని సెక్రటరీల సాయంతో పంచుతామని చెప్తున్నారు తహసీల్దార్ ప్రభులు. ఈ ప్రక్రియ సరే, ఇంతకీ అసలు ఆ పోస్ట్ మ్యాన్ నరసింహులను ఏం చేయాలి? అప్పనంగా ప్రజాధనాన్ని జీతంలా బొక్కాడు, కానీ చేయాల్సిన పని మాత్రం చేయలేదు.